శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? ఈ నెల ఇరవయో తారీఖున శని హోమం అనేది కూడా మన పండితుల సమక్షంలో నేను చేయడం జరుగుతుంది. ఈ శని హోమం ఎందుకు చేసుకోవాలి, యాక్చువల్గా ఏ ఏ రాసులు చేసుకోవాలి అనే విషయంపై నేను కొంచెం క్లారిటీ ఇస్తాను. ఏలినాటి శని నడుస్తున్నటువంటి మకర రాశి వారు కానీ, కుంభరాశి వారు కానీ, మీనరాశి వారు కానీ, ఈ ముగ్గురు రాశులు చేసుకోవాలి శని హోమం. తర్వాత అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వృశ్చిక రాశి వారు, అష్టమ శని నడుస్తున్నటువంటి కర్కాటక రాశి వారికి శని హోమం ఎంతో ఉపయోగపడుతుందండి. శని తను ఉన్నటువంటి ప్లేస్ నుండి మళ్ళీ తను ఉన్నటువంటి తన స్వక్షేత్రానికి కుంభరాశికి రావడానికి ముప్పై సంవత్సరాల కాలం పడుతుంది. అంటే ఒక శని ఒక కుండలిలో ఒక హౌస్లో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అలా పన్నెండు హౌజులు తిరిగి తన స్వక్షేత్రానికి రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఆ టైంలో మనం శనిని శాంతింపజేయాలి. జీవితంలో ఎప్పుడైనా ఒక్కసారైనా శని హోమం పెట్టుకున్నారా మీరు? ఒకసారి పెట్టుకోండి. బాధలు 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 మీకున్నటువంటి బాధలన్నీ క్లియర్ అయిపోతాయి. ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, వివాహాలు జరగడం కానీ, ఉద్యోగ ప్రాప్తి, వివాహ ప్రయత్నాలు, విదేశీ ప్రయాణాలు, ఆరోగ్య స్థితిగతులు. ఇంకొకటి ఆరోగ్య స్థితిగతులు అంటే శని హోమం జరిపించుకుంటే ఆరోగ్యం చక్కబడుతుందని అలా అనుకోకండి. శని ఏం చేస్తాడంటే నిజాయితీ, ధర్మబద్ధత గల వ్యక్తి కాబట్టి చక్కటి డాక్టర్ను కలిసి ఆరోగ్య స్థితిగతులను మంచి డాక్టర్ను ఎన్నుకోండి. ఎన్నుకున్నటువంటి వారికి ఏంటంటే నేను ఈ శని హోమం జరిపించడం ద్వారా తను ఒక మంచి ఫార్ములా గల మందు రాస్తే ఆ హెల్త్ కవర్ అయిపోతుంది, అంతేనండి. అంతేగాని హోమాలు యాగాలు ఇవన్నీ చేసినా ఆరోగ్యం చక్కబడుతుంది అని భ్రమపడద్దు. కొంతవరకే భగవంతుడు ఇచ్చేటువంటి ఒక వే మాత్రమే చూపెడతాడు. అయ్యా అక్కడ పండ్లున్నాయి, మామిడి పండ్లున్నాయి, చెట్టుకున్నాయి అని చెప్తాడు. కానీ అవి తెంపుకొచ్చి నీ ఇంట్లో పెట్టి నీకు తినిపించాడు. ఒక మార్గాన్ని అన్వేషించడమే ఈ జ్యోతిష్య శాస్త్రం అనేది. ఒక మార్గం, ఒక రూట్ను ఇస్తుంది. కష్టపడేది మీరే, కష్టపడాల్సింది మీరే, ఏదైనా పని చేయాల్సింది మీరే. జ్యోతిష శాస్త్రం చేయదు, భగవంతుడు దేవుడు ఎవరు చేయరు, ఏ యాగాలు ఏ హోమాలు పనిచేయవు. కాబట్టి ఒక మార్గాన్ని అన్వేషించిస్తున్నాం కాబట్టి దాని ప్రకారం మీరు ముందుకు నడిస్తే మంచి జరుగుతుంది. అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వారు, అష్టమ శని నడుస్తున్నటువంటి ఈ ఐదు రాసులు, ఏలినాటి శని నడుస్తున్నటువంటి మకర, కుంభ, మీన రాసులు, వృశ్చిక, కర్కాటక రాసుల వారికి ముఖ్యంగానండి ఈ శని హోమం జనవరి ఇరవయో తారీఖున మేము కొనసాగించబడుతుంది. ఆ ఒక్కరోజు అద్భుతంగా ఉంటుంది. శనివారం రోజు మేము ఇంతకంటే ముందు రెండు వందల మందికి ఏం చేశామంటే ఒక నల్ల వస్త్రాన్ని తీసుకొని ఇటువైపు తెల్ల ఆవాలు, అటువైపు నల్ల నువ్వులు ముడివేసి ఒక పాత్రలో వేసి రెండు వందల మందికి దాని నిండా నూనె పోసేసి దాని చుట్టూ నాలుగు దిక్కుల నాలుగు అఖండ దీపాలు వెలిగించి దాని చుట్టూ నల్ల దారము తిప్పి ఇద్దరు పండితుల సమక్షంలో ఆ యొక్క అఖండ దీపాలు కొండెక్కకుండా షిఫ్టుల వైజ్గా ఇద్దరు పండితులు ఉండి చేపిస్తున్నారు.
అది నెల రోజులు కాపాడాలి. ఇప్పుడు ఆల్రెడీ ఆ దీపాలు వెలుగుతూనే ఉన్నాయి, అఖండ దీపాలు. అవి ఎప్పుడు తీస్తామంటే జనవరి ఇరవయో తారీఖున తీస్తాం. రెండు వందల మందికి అండి, ఖచ్చితంగా రెండు వందల మందికి మాత్రమే వేసాం. దాంట్లో ఎవరైతే గోత్రనామాలు పంపిస్తారో వాళ్లకు బుక్ చేసుకొని ఎన్రోల్ చేసుకొని పెడతాం. ఖచ్చితంగా గత నెలలో కూడా చాలా మంది వెనుదిరిగిపోయారు. వెనుదిరిగిపోవడం అంటే వాళ్ళకు ఆ స్లాట్లు దొరకలేదు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ మధ్యకాలంలో మీరు తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం కానుకగా మరి ఆ శని ప్రభావం నుండి మీరు తగ్గించుకోవడానికి మీకు అద్భుతమైనటువంటి యోగం ఈ యొక్క శని హోమం. ఈ శని హోమంలో ప్రతి ఒక్కరు పాల్గొని ఆ శనీశ్వరుని ఆశీస్సులు పొందాలని కూడా నేను మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.